వాళ్ళు బతుకున్నారో తెలియదు, వాళ్ళు చనిపోయారో తెలియదు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు, వాళ్ళ ఆచూకీ లేదు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి దాదాపు నలభై యాభై మంది దాకా ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అంటే I mean మిస్సింగ్లో ఉన్నారు. కనీసం నలభై మందికి పైగా ఉన్నట్టుగా ఒక అంచనా. అయితే వీళ్ళంతా యాక్చువల్గా అప్పట్లో అంటే ఎనభైలలో లేదా తొంభైలో, ఎనభైలలో కొంతమంది, తొంభైలో తొంభైలలో కొంతమంది పీపుల్స్ వార్ పార్టీలోకి చేరేందుకు ఇంట్రెస్ట్తో వాళ్ళు వెళ్ళారు, అడవుల్లోకి వెళ్ళారు. అంటే అడవుల్లోకి ఇన్ the sense దండకారణ్యంలోకి వెళ్ళారు. కానీ వీళ్ళందరికీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి విలేకరులు ప్రయత్నించినప్పుడు, తెలంగాణ విలేకరులు ప్రయత్నించినప్పుడు ఈ పేర్లు కలిగిన వాళ్ళు ఎవరు బస్తర్లో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, బీహార్, జార్ఖండ్లలో కానీ ఎక్కడ మేము వినలేదు, వాళ్ళు ఎవరు లేరు అని పోలీసుల దగ్గర, ప్రభుత్వం దగ్గర లొంగిపోయిన మల్లోజుల వేణుగోపాల్, తక్కెళ్ళపల్లి వాసుదేవరావు లాంటి వాళ్ళు కన్ఫర్మ్ చేస్తున్నారు. మరంతా వీళ్ళంతా ఎక్కడున్నట్టు అనేది ఇప్పుడు ఒక ఇష్యూ. అంటే వీళ్ళ బంధువులు, కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు వీళ్ళంతా అనుకుంటున్నది ఏమిటంటే, అంటే మిస్సింగ్ అయిన వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీస్ వాళ్ళు ఎక్కడో ఉండి ఉంటారు, మావోయిస్ట్ పార్టీలో ఉండి ఉంటారు, లేదా ఎక్కడో సమ్వేర్ వాళ్ళు ఏదో ఒక బతికే ఉండి ఉంటారని కొంతమంది, ఎన్కౌంటర్ అయితే తెలిసేది కదా అని కొంతమంది. సహజంగానే ఎన్కౌంటర్ అయినప్పుడు బాడీస్ ఐడెంటిఫై చేయడం, లేకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించడం, ఇవన్నీ జరుగుతుంటాయి అనుకోండి. సో ఆ రకంగా ఎక్కడో చోట బతికే ఉన్నారులే అని అనుకుంటున్న కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. అయితే దశాబ్దాలు గడిచిపోతున్నా వీళ్ళ ఆచూకీ తెలియడం లేదు. ఇది ఒక మిస్టరీగా మారింది. దీనికి సంబంధించి ఏంటంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నైన్టీన్ ఎయిటీ త్రీ తర్వాత ఈ పరిణామాలు జరిగినట్లుగా మనకు సమాచారం వస్తుంది. అంటే అప్పట్లో ఎయిటీ త్రీ తర్వాత పోలీసుల రిప్రెషన్ బాగా పెరిగిపోయింది. కనుక ఈ రిప్రెషన్ నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు అండర్గ్రౌండ్కి వెళ్ళిపోయారు, పీపుల్స్ వార్ పార్టీలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఎక్కడికి పోయారు, ఏం చేస్తున్నారు అనేది ఇప్పుడు మిస్టరీ. ఇన్నేళ్ల తర్వాత, దాదాపు నాలుగు దశాబ్దాల తర్వాత. అంటే మావోయిస్ట్ పార్టీలో చేరితే ఇప్పుడు లొంగిపోయిన వాళ్ళలోనైనా ఉండాలి, అట్లా లొంగిపోయిన వాళ్ళు లేరు. ఎన్కౌంటర్ అయిన జాబితాల్లో కూడా ఎక్కడ వీళ్ళ పేర్లు లేవు. వాళ్ళు ఎవరు, ఏమయ్యారు అనే దానికి సంబంధించిన ఒక మిస్టరీ కొనసాగుతోంది. మనకు కూడా దీనికి సంబంధించిన చాలా అథెంటిక్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే వీళ్ళంతా గల్లంత అయ్యారని, మిస్సింగ్ అయ్యారని.
మంథని మాజీ ఎమ్మెల్యే రాజిరెడ్డికి స్వయంగా స్వయంగా బావమరిది అవుతాడు. అతని పేరు గంగిడి సత్యనారాయణ రెడ్డి. అతను పెద్దపల్లి ఐటీఐలో చదివాడు. తర్వాత వరంగల్ జిల్లాలో ఉన్నత చదువుల కోసం వెళ్ళాడు. ఆ తర్వాత ఆయన మాయమయ్యాడు. సో ఆయన పార్టీలో చేరాడని, రాష్ట్రంలో లేడని ఇప్పటిదాకా అనుకుంటూ వచ్చారు. కానీ ఈ గంగిడి సత్యనారాయణ రెడ్డికి సంబంధించిన ఆచూకీ ఇప్పుడు లేదు. ఆయన ఏ రాష్ట్ర కమిటీలో లేడు, ఆయన మరో చోట కూడా పనిచేస్తున్నట్టుగా లేదు. ఇది పార్టీకి సంబంధించి. అండ్ హుజూరాబాద్కు సంబంధించిన మాజీ దళ కమాండర్ పంజాల వెంకటనారాయణ మిస్సింగ్. ఆయన ఆయన ఏమయ్యాడో తెలియదు. అట్లాగే ఎయిటీ త్రీ తర్వాత ఇప్పటి వరకు జాడలేని వాళ్ళల్లో కాసులపల్లికి చెందిన అలువాల ప్రభాకర్ రెడ్డి ఎల్లవరం దళంలో డిప్యూటీ కమాండర్గా పనిచేస్తూ అతను మాయమయ్యాడు. అట్లాగే మరో స్టూడెంట్ లీడర్ ధాతు అశోక్ అతని పేరు. అతను వరంగల్లో చదువుకోవడానికి వెళ్ళాడు. అక్కడి నుంచి పార్టీలోకి వెళ్ళిపోయాడు. సో అశోక్ ఇప్పుడున్న ఇప్పుడు అశోక్ వయస్సు దాదాపు నలభై రెండు పైగా నలభై రెండు సంవత్సరాలకు పైగా ఉండవచ్చునని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. తమ కొడుకు ఎక్కడున్నాడో ఆచూకీ తెలియజేయవలసిందిగా అశోక్ తల్లిదండ్రులు చాలా సందర్భాల్లో పోలీసులు అడిగారు, పోలీసులకు విజ్ఞప్తి చేశారు. దీనికి దీనికి పోలీసులు రివర్స్గా అశోక్ నక్సలైట్లో ఉన్నాడు కనుక అతని ఆచూకీ మాకు తెలియజేయాలంటూ అశోక్ తల్లిదండ్రులు వాళ్ళు హింసించారు పోలీసులు. తర్వాత ఆలేటి రామలచ్చులు, ఇతని నేటి వచ్చేసి పాల్తెం. పాల్తెం అంటే మనకు పెద్దపల్లి, రామగుండం ఆ ప్రాంతాల్లో ఉంటుంది. నైన్టీన్ ఎయిటీ త్రీలో అండర్గ్రౌండ్కు పోయినట్టుగా ఒక సమాచారం ఉంది, అజ్ఞాతవాసంలో పోయినట్టుగా. అతన్ని ఇప్పుడు పోలీసుల రికార్డ్స్ ప్రకారం అతని వయసు దాదాపు అరవై ఐదేళ్లకు పైగా ఉండొచ్చు ఇంచుమించు. అతని అడ్రస్ లేదు. తర్వాత జూలపల్లి మండలంలో వెంకటరావుపల్లి గ్రామానికి సంబంధించిన దీకొండ శంకరయ్య, ఇతను రాడికల్ యువజన సంఘంలో పనిచేస్తూ అదృష్టం అండర్గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. అతని జాడ లేదు. అండ్ అసలు పార్టీలోనే లేడు, జాడ లేదంటే పార్టీలో లేడు. లైక్ గోదావరి ఖని నుంచి Tallapalli Tirupati in and around nineteen నైంటీలో పార్టీలోకి వెళ్ళాడు, అతని జాడ లేదు. ఆ తర్వాత ఈ తాళ్లపల్లి తిరుపతి నైన్టీన్ నైంటీ ప్రాంతాల్లో సింగరేణి కార్మిక సమాఖ్యలో పనిచేస్తూ అజ్ఞాతవాసానికి వెళ్ళిపోయాడు. అట్లనే కోరుట్లకు చెందిన బెజ్జారపు కిషన్ మెకానిక్గా పనిచేస్తూ ఉండేవాడు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఫారెస్ట్కి వెళ్ళిపోయాడు. అంటే I mean అండర్గ్రౌండ్కి వెళ్ళిపోయాడు, పీపుల్స్ వార్ పార్టీలోకి పోయాడు. అతను ఏమయ్యాడో తెలియదు. మావోయిస్ట్ పార్టీ టాప్ క్యాడర్లో ఉండి ఉంటాడని ఎవరు బెజ్జారపు కిషన్ అందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ అటువంటి వ్యక్తి ఎవరు తమ పార్టీలో లేనట్లుగా ఇప్పుడు లొంగిపోయిన నక్సలైట్ నాయకులు చెప్తున్నారు, మావోయిస్ట్ నాయకులు చెప్తున్నారు. అయితే ఇతని భార్య పిల్లలు కిషన్ రాక కోసం ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇది ఒక నిరీక్షణ, ఇది జీవితకాలం నిరీక్షణ ఇది. ఈ మధ్యకాలంలో అనేక మంది ఇటువంటి కుటుంబ సభ్యులు, అంటే తమ పిల్లలు, తమ కొడుకో లేకపోతే కూతురో కనిపించకుండా పోయారు, ముప్పై నలభై ఏళ్ల కిందటే పార్టీలో చేరారు, పార్టీలో చేరంటగా తమకు సమాచారం ఉంది, కానీ వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, బతుకున్నారా లేదా, చనిపోయారా, చనిపోతే మరి మాకు శవాలు అప్పచెప్పండి అంటూ వీళ్ళు పోలీసులను విజ్ఞప్తి చేస్తూ వస్తున్నారు. చాలామంది పత్రికల ద్వారా లొంగిపోవాలంటూ వాళ్ళను అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి చేస్తూ, అదే అజ్ఞాతవాసంలో ఉన్న వాళ్లకు విజ్ఞప్తి చేస్తూ పత్రికల పత్రికలకు స్టేట్మెంట్లు కూడా ఇస్తున్నారు. అట్లాగే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ తర్వాత ఇంకొక ఆస్పెక్ట్ ఉంది ఇక్కడ. పీపుల్స్ వార్ పార్టీ కార్యకలాపాలకు సంబంధించి, పోలీసుల అణిచివేతకు సంబంధించి, పోలీసుల నిర్బంధానికి సంబంధించి, పోలీసులు వ్యవహరించిన దారుణమైన చిత్రహింసల గురించి కూడా చాలామంది చెప్పుకుంటుంటారు కరీంనగర్, వరంగల్ జిల్లాలో ఇన్ పర్టికులర్గా. నైన్టీన్ నైంటీ ఫైవ్ తర్వాత పోలీసులు మిలిటెంట్స్ చంపిన తర్వాత ఆ మృతదేహాలను బయటకు తెలియనివ్వలేదు. అంటే మృతదేహాలను, అంటే చనిపోయిన మిలిటెంట్ చని మిలిటెంట్లను చంపివేసి, మిలిటెంట్ల మృతదేహాలను కాల్చి పారేసి బూడిద చేసి అట్లా కూడా వ్యవహరించినట్టుగా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు అని చెప్తున్నాను నేను అందుకే. సో పోలీసులు పోలీసులు కాకుండా నల్లదండ నల్లదండు ముఠ, లేకుంటే దాని ఏమంటారు గ్రీన్ టైగర్సు, నల్లమల నల్లతాచులు, ఇవన్నీ మనం గతంలో విన్నవే. ఇవన్నీ ఏంటంటే ప్యారలల్, అంటే పోలీసులే తయారు చేసిన కొన్ని సంస్థలు లైక్ నయీం ముఠా లాంటివి. ఇవి చాలా పనిచేశాయి. ఎయిటీ ఫైవ్ తర్వాత ఇవన్నీ పనిచేశాయి. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఆ ఈ రకంగా మాయమైన వాళ్ళు ఈ రకంగా పార్టీలో చేరారని అనుకుంటున్న వాళ్ళు, కుటుంబ సభ్యులు, వాళ్ళు ఇంకా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. కానీ వాళ్ళ జాడ లేదు. వాళ్ళు పార్టీలో ఉన్నట్టుగా తమకు ఎలాంటి సమాచారం లేదని ఓవైపు లొంగిపోయిన లేకుంటే సీనియర్ నాయకులు చెప్తుంటే, ఇంకోవైపు ఎక్కడో ఒక చోట ఉండి ఉంటారులే అని కుటుంబ సభ్యులు పాపం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇటు పోలీసుల వైపు నుంచి ఇన్ఫర్మేషన్ లేదు, అటు మావోయిస్టు పార్టీ వైపు నుంచి ఇన్ఫర్మేషన్ లేదు. ఇట్లా చాలామంది మిస్సింగ్ అయినట్టుగా కూడా కనబడుతోంది. ఈ లెక్కన అంటే నేను కొన్ని పేర్లు మాత్రమే చెప్పాను, ఇది in and around forty to fifty దాకా కూడా ఉండొచ్చు అని అంటున్నారు. కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, ఆదిలాబాద్, ఈ ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి ఎక్కువ మంది around nineteen ninety sorry nineteen eighty three eighty five ఆ ప్రాంతంలో నక్సలైట్లోకి చేరిపోయిన వాళ్ళలో చాలామంది మిస్సింగ్లో ఉన్నట్టుగా కనిపిస్తోంది. Thank you very much.